హాయ్ అండి, welcome to Gainer's Academy. ఈరోజు ఆంధ్రప్రదేశ్ సిలబస్లో భాగంగా eighth class polity already nine lessons అయిపోయాయి. ఇది టెన్త్ లెసన్, అనగా ఎయిత్ క్లాస్లోనే లాస్ట్ లెసను. ఇంకా ఇంతటితో ఎయిత్ క్లాస్ క్లోజ్ అయిపోతుంది, నైన్త్ క్లాస్ కూడా స్టార్ట్ చేసుకుందాము. సరే, చట్టము సామాజిక న్యాయము. ఇందులో మనకు ఉపయోగపడేవి టెట్ డిఎస్సికి ఉపయోగపడే ప్రతి పాయింట్ను మీకు వివరంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇందులో ఏం లేదు, మనకు టెట్ డిఎస్సికి ఉపయోగపడేది ఏం లేదు. ఇక్కడ కూడా ఇక్కడ ఒక పాయింట్ ఉంది చూడండి. భారతదేశంలో ఎన్నో చట్టాలు ఉన్నాయి. కార్మికుల ప్రయోజనాలను సంరక్షించడానికి ఉద్దేశించి కనీస వేతన చట్టం ఉన్నట్లే ఉత్పత్తిదారులు వినియోగదారుల ప్రయోజనాలు పరిరక్షించే చట్టాలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఉత్పత్తిదారులు అంటే ఒక ఫ్యాక్టరీలో ప్రొడక్షన్ చేసేవాళ్ళు, వినియోగదారులు అంటే వాడు ప్రొడక్షన్ చేసినది కొనే మనము. ఇద్దరి యొక్క బాగోగులను ప్రయోజనాలు ప్రొటెక్షన్ చేయడానికి కూడా ఎన్నో చట్టాలు ఉన్నాయి. ఈ చట్టాలు ఏం చేస్తాయట, ఇవి కార్మికుడు, వినియోగదారుడు, ఉత్పత్తిదారుడు అనే మూడు పార్టీలలో ఎవడు దోపిడీకి గురి కాకుండా చూస్తాయి. ఏంటి ఇప్పుడు మన దేశంలో అమలవుతున్న ఈ చట్టాలు ఎవరిని దోపిడీకి గురి కాకుండా చేస్తాయి? ఇందాక చెప్పినట్టు ఉత్పత్తిదారుడు ప్రొడక్షన్ చేసేవాడు, వినియోగదారుడు అంటే మనం, మనతో పాటు కార్మికుడు కూడా. కార్మికుడు అంటే ఫ్యాక్టరీలో పనిచేస్తుంటాడు చూసినాడా, ఆడికి కూడా. ఈ ముగ్గురు పార్టీలలో ఎవరు దోపిడీకి గురి కాకుండా ఈ చట్టాలు చూస్తాయి. అవే కాకుండా వీరి మధ్య సంబంధాలు సజావుగా ఉండేట్టుగా చూస్తాయి ఈ మూడు పార్టీల మధ్య ఇప్పుడు అమలవుతున్న ఈ చట్టాలు. ఇక్కడ నేర్చుకోవడానికి ఏం లేదు, ఇదంతా లేదు, పౌజులో పెట్టుకుని కాబట్టి చదువుకుంటారేమో చదువుకోండి. నెక్స్ట్ ఇక్కడ చాలా ఇంపార్టెంట్, ఇందులో నుంచి ఎన్ని క్వశ్చన్స్ మార్చి మార్చి అడిగాడు, ఒక్క నిమిషం జాగ్రత్తగా చూసుకుందాం, ఇది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ నుంచి రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో ఐదు నుంచి పద్నాలుగు సంవత్సరాల మధ్య వయసు గల నాలుగు మిలియన్ల మంది పిల్లలు ప్రమాదకరమైన వివిధ వృత్తులలో పనిచేస్తున్నారు. ఇక్కడ చూడు, రెండు వేల పదకొండు రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారంగా ఐదు నుంచి పద్నాలుగు అంటే చిన్నపిల్లలు వీళ్ళంతా, ఐదు నుంచి పద్నాలుగు పిల్లల వాళ్ళు ఎంతమంది, నాలుగు మిలియన్ల మంది, నాలుగు మిలియ మిలియన్ల మంది ప్రమాదకరమైన వృత్తులలో పనిచేస్తున్నారంట చిన్నపిల్లలు. ఓకేనా, అంతమంది పనిచేస్తున్నారు. రెండు వేల పదహారులో ఏం జరిగిందంటే బాల కార్మిక నిషేధన నియంత్రణ చట్టము, ఎప్పుడు ఇది రెండు వేల పదహారులో ఫైనలైజ్ అయింది. కానీ ఆల్రెడీ పంతొమ్మిది వందల పద్దెనిమిదిన పార్లమెంటు సవరించింది. ఇక్కడ ఒక చట్టం ఉంది, పం పంతొమ్మిది వందల ఎనభై ఆరు సరే పంతొమ్మిది వందల ఎనభై ఆరు అనేది ఆల్రెడీ బాల కార్మికుల మీద ఒక చట్టం చేయబడినది. దానిని మళ్ళీ మళ్ళీ దాన్ని మాడిఫికేషన్ చేశారు. ఎప్పుడు రెండు వేల పదహారులో మాడిఫికేషన్ చేశారు.
సవరించింది. రెండు వేల పదహారులో సవరించిన ఈ చట్టం ప్రకారంగా, అంటే పంతొమ్మిది బాగా గుర్తు అర్థం చేసుకోవాలి, ఇక్కడ ఎనభై ఆరులో బాల కార్మికుల మీద ఒక చట్టం ఉంది, దానిని సవరించి రెండు వేల పదహారులో కొత్త సవ చట్టం చేశారు. ఈ చట్టం ప్రకారంగా పద్నాలుగు సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలను అన్ని వృత్తులలోనూ, కౌమార వయసులో ఉన్న వారిని అనగా పద్నాలుగు నుండి పద్దెనిమిది సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళని ప్రమాదకర పనులలో నియమించడాన్ని నిషేధించింది. ఏ చట్టం ఇది? రెండు వేల పదహారు చట్టం. ఆల్రెడీ రెండు వేల పద్దెనిమిది ఒక చట్టం, ఎనభై ఆరు ఒక చట్టం ఉంది, దాన్ని క్లోజ్ చేశారు, దాన్ని సవరించి కొత్త చట్టం చేశారు రెండు వేల పదహారులో. దీని ప్రకారంగా పద్నాలుగు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళని ఏ పనిలో వాడకూడదు పద్నాలుగేళ్ళు. మరి పద్నాలుగు నుంచి పద్దెనిమిది ఏళ్ళ అనేది ప్రమాదకరమైన పనులలో వాడకూడదు, మిగతా పనుల్లో వాడుకోవచ్చు. ఇది ఈ చట్టంలో ఉన్నది. ఓకేనా? ఒకవేళ దీని ప్రకారంగా పిల్లలను కౌమార వయసు వారిని పనిలో పెట్టుకోవడం విచారించదగిన నేరంగా పరిగణించబడుతుంది. అలా ఎవడైనా పనిలో పెట్టుకుంటే విచారించబడిన నేరంగా పరిగణించబడుతుంది. ఎవరైనా ఈ నిషేధాన్ని ఉల్లంఘించినట్లయితే, అంటే పద్నాలుగు నుంచి పద్దెనిమిది కానీ ఈ పద్నాలుగు ఏళ్ళ ఈ నిషేధాన్ని నిర్ణయ ఉల్లంఘించితే వాళ్ళు అయినా కానీ పనిలో పెట్టుకుంటే వాడిని ఏం చేస్తామట, ఆరు నుండి రెండు సంవత్సరాల వరకు జైల్లో పెడతాం. ఆరు నెలల నుండి రెండేళ్ల వరకు జైల్లో పెడతారు, జైలు శిక్ష. అలాగే ఇరవై వేల నుండి యాభై వేల రూపాయల జరిమానా. ఇరవై వేలు, ఇవి అన్నీ గుర్తుపెట్టుకోవాలి. ఇరవై వేల నుండి యాభై వేల జరిమానా. అంటే ఈ బాల కార్మికుల నిషేధన చట్టం ప్రకారంగా ఒక వ్యక్తిని పనిలో పెట్టుకుంటే ఎన్నేళ్ళు జైలు శిక్ష అంటాడు? ఎన్నేళ్ళు? ఆరు నెలల నుంచి రెండు సంవత్సరాలు. ఒకవేళ జరిమానా ఎంత అంటే ఇరవై వేల నుండి యాభై వేల వరకు జరిమానా. ఓకేనా? ఇంకా ఇదే కాకుండా ఈ పిల్లలను ఇలా పనిలో పెట్టుకున్న పిల్లలను ప్రభు రాష్ట్ర ప్రభుత్వము ఏం చేసిందంటే వాళ్ళకు పునరావాసం కల్పించాలని ఒక పథకాన్ని ప్రారంభించింది. ఇక్కడ చూడండి, ఇదంతా చెరిపేస్తాను, క్లారిటీగా మళ్ళీ మాట్లాడతాం. ఎంతవరకు అయిపోయింది? ఇలా జరిమానా విధించడం ఎంతవరకు? ఇరవై వేల నుంచి యాభై వేలకు జరిమానా విధిస్తాం. ఇలా పనిలో ఉన్న పిల్లలను రక్షించి పునరావాసం కల్పించేందుకు, పునరావాసం అంటే పనిలోంచి బయటికి తీసుకొని వచ్చి వాడిని స్కూల్లో చేర్పించడం, హాస్టల్లో చేర్పించడం కల్పించేందుకు ప్రణాళిక రూపొందించాలని రాష్ట్ర ప్రభుత్వాలను కేంద్ర ప్రభుత్వం కోరింది, వాళ్ళని బాగు చేయాలని. అందుకోసమనే ఆన్లైన్ పోర్టల్ను ఒకటి సృష్టించారు వీళ్ళందరూ కలిసి. ఏంటి? ఈ H T T P S pencil dot government dot in child labour కోసము ఒక ప్లాట్ఫామ్ను సృష్టించారు వీళ్ళంతా. ఆ ప్లాట్ఫామ్ పేరు ఏం పేరు అంటే పెన్సిల్. ఈ పెన్సిల్ను అడిగాడు. పెన్సిల్ అనే ప్లాట్ఫామ్ పేరు ఇది. ఎవరి కోసం ఇది? ఎవరి కోసము? వీళ్ళ బాల కార్మికులను బయటికి తీసుకురావడం కోసం సృష్టింపబడిన ఒక ప్లాట్ఫామ్, ఆన్లైన్ ప్లాట్ఫామ్. దాని ప్లాట్ఫామ్ పేరేంటి? పెన్సిల్. పెన్సిల్ అంటే ఏంది? Platform for effective enforcement for no child labour. గుర్తుపెట్టుకోండి, పెన్సిల్ అంటే అబ్జర్వేషన్ అంటే పిఈఎన్సి ఐఎల్ అంటే అబ్రవేషన్ ఏంటో నేర్చుకోవాలి. ఏంటి అబ్రవేషన్ ఒకసారి చదివేస్తాను, మళ్ళీ చదువుతాను, చాలా ఇంపార్టెంట్. ఇదే అడుగుతున్నాడు. ఏంటి? ప్లాట్ఫామ్ ఫర్ ఎఫెక్టివ్ పెన్సిల్ అంటే platform for effective enforcement for no child labour, pencil అంటే ఇది. ఓకేనా? ఇది రెండు వేల ప రెండు వేల పదిహేడులో నుండి అమల్లోకి రావడం అనేది జరిగింది. అంటే రెండు వేల పదహారులో ఫైనల్గా చట్టం చేశారు. ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది? రెండు వేల పదిహేడు నెక్స్ట్ ఇయర్ నుంచి అమల్లోకి రావడం అనేది జరిగింది. ఇలా ఇది ఏం చేస్తాయి? పిల్ల ఫిర్యాదులు నమోదు చేయడము, పిల్లల జాడను కనిపెట్టడం. ఇక్కడ చూడండి, ఎన్సిఎల్పి కార్యక్రమాలను అమలు. ఎన్సిఎల్పి కార్యక్రమాలు అంటే national child labour project, N C L P. ఇది అబ్రవేషన్ ఇలానే అడుగుతాడు. ఎన్సిఎల్పి అంటే నేషనల్ చైల్డ్ లేబర్ ప్రాజెక్ట్. ఈ కార్యక్రమాలు అమలు చేసి ఇవన్నీ పెన్సిల్ అనేది చూసుకుంటూ వచ్చింది. నెక్స్ట్ బా ఇది భోపాల్ గ్యాస్ విధానం. పోయినసారి ఇది చాలాసార్లు అడిగాడు. నేను నిజంగా పోయినసారి ఓల్డ్ సిలబస్లో కూడా ఈ భోపాల్ గ్యాస్ వి విషాదం ఉన్నది ఎన్నిసార్లు ఖచ్చితంగా అడుగుతూనే ఉన్నాడు. అసలు భోపాల్ అనే ప్రాంతంలో ఒక ఫ్యాక్టరీలో ఒక పెద్ద విషాదకరమైన విషవాయువు వల్ల చాలామంది చనిపోయారు. అది ఏంటి ఏంటంటే ఆ భోపాల్ గ్యాస్లో అంటే ఇదేంటి ఇరవై ఎనిమిది ఏళ్ల సంవత్సరాల క్రితం భోపాల్లో ప్రపంచంలో అత్యంత దారుణమైన పారిశ్రామిక విషాదం జరిగింది. పారిశ్రామిక అంటే ఫ్యాక్టరీలో జరిగిన ఒక ప్రమాదం. ఏంటి? యూనియన్ కార్బైడ్ అనే ఒక పురుగులు మన్ ఉత్పత్తి చేసే ఒక సంస్థ, అమెరికాకు సంబంధించిన కంపెనీ, కంపెనీ పేరు గుర్తుపెట్టుకోండి, యూనియన్ కార్బైడ్, యూసీ అంటారు దాన్ని. యూసీ అంటే యూనియన్ కార్బైడ్. ఏంటిది కంపెనీ పేరు? యూనియన్ కార్బైడ్ అనే పురుగుల మందులు ఉత్పత్తి చేసే ఇది ఏ దేశానికి సంబంధించిన కంపెనీ? అమెరికాకు సంబంధించిన కంపెనీ. కానీ ఫ్యాక్టరీ ఎక్కడ పెట్టాడు? భోపాల్లో పెట్టాడు వాడు. ఓకేనా? అక్కడ అక్కడ ఏంటంటే ఒక రాత్రి అర్ధరాత్రి వేళ ఆ ఫ్యాక్టరీలో నుండి డిసెంబర్ రెండు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అర్ధరాత్రిలో మిథైల్ ఐసోసొనైట్ ఎంఐసి అనే విషవాయువు బయటకు వచ్చి చచ్చిపోయారు. ఏంటి ఆ ఫ్యాక్టరీలో బయటకు వచ్చిన విషవాయువు? ఇదే అడిగాడు. భోపాల్ గ్యాస్ ఉదంతంలో భాగంగా అక్కడ విడుదలైన విషవాయువు ఏంటి అని అడిగాడు. ఏంటి? మిథైల్ ఐసోసొనైట్, ఎంఐసి, మిథో మిథైల్ ఐసోసొనైట్. ఈ మిథైల్ ఐసోసొనైట్ అనే ఈ విషవాయువు విడుదలైపోయి యూనియన్ కార్బైడ్లో ఈ ప్రమాదం జరిగింది. దీన్ని జరగడంతో అక్కడికక్కడ ఎనిమిది వేల మంది చనిపోయారట. ఎంత? ఎనిమిది వేల మంది ఒక ఫ్యాక్టరీలో చనిపోయారు. లక్ష మందికి పైగా వికలాంగులు అయిపోయారు. ఎంత దారుణమైనది జరుగుంది అది చూడండి. దానివల్ల ఐదు వేల మంది ప్రజలు నేడు ఏ పని చేయలేక అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారు. దాని ఎఫెక్ట్ చనిపోయిన వాళ్ళు చనిపోయేవారు, ఆ యాభై వేల మంది ఇప్పటికీ ఇబ్బంది పడుతూనే ఉన్నారంట ఈ రోజుకు.
ఇక్కడ ఏం లేదు. ఇక్కడ చూడండి, ఈ ప్లాంట్ను తర్వాత అంటే ఈ యూనియన్ కార్బైడ్ అనే కంపెనీ అమెరికా వాళ్ళు ఏం చేశారంటే ఎత్తేసినారు. దాని తర్వాత దాన్ని క్లీనింగ్ చేస్తే ఇదంతా వేస్ట్ ఉంటుంది చూసినారా, ఈ వేస్ట్ను క్లీనింగ్ చేసే బాధ్యతను ఎవరు తీసుకున్నారంటే డౌ కెమికల్స్ అనే సంస్థ దీనిని బాధ్యతను, ఈ ప్లాంట్ యొక్క బాధ్యతను తీసుకున్న డౌ కెమికల్స్ అంటే యూనియన్ కార్బైడ్ అనే కంపెనీ ఎత్తేసినారు. ఆ ఫ్యాక్టరీ ఉదంతం జరిగినది. ఇప్పుడు దాన్ని క్లీన్ చేయాలి కదా, అక్కడ ఫ్యాక్టరీ ఇలా ఖాళీగా పడి ఉంది, దాన్ని క్లీన్ చేయాలి కదా. క్లీన్ చేయడానికి ఒక ఒక ఫ్యాక్టరీ బాధ్యత తీసుకుంది. దాని పేరు ఏంటంటే డౌ కెమికల్స్. ఈ విష పదార్థం తొలగించే బాధ్యతను తీసుకోవడానికి దీన్ని ఏం చేసింది, తీసుకుందాం అనుకుంటే దాన్ని కూడా నిరాకరించిందంట. సారీ నిరాకరించింది అంటే వద్దు అని చెప్పి నేను చేయను అని డౌ కెమికల్స్ నిరాకరించింది. అప్పటి నుంచి ఈ ఫ్యాక్టరీలో విష పదార్థాలు ఇలానే ఉన్నాయి, దాని లోపలికి వెళ్ళి ఈ ఆవులు అన్ని సంచారం చేస్తూ ఇప్పటికీ ఎన్నో బాధలు అనుభవిస్తూ ఉన్నవి. ఇక్కడ చూడండి, ఇంతకీ యూసీ చైర్మన్ యూనియన్ కార్బైడ్ అనే ఫ్యాక్టరీ అమెరికా కానీ చైర్మన్ ఎవరు అంటే ఆయన పేరు అండర్సన్. అండర్సన్ అండర్సన్ అని పేరు. అండర్సన్ అనేవాడు మన దేశంలో కా ఫ్యాక్టరీ పెట్టాడు, వాడే దానికి చైర్మన్. ఇక్కడ చూడండి, ఇక్కడ అంతంగా నేర్చుకోవడానికి ఏమి లేదు. ఇక్కడ సస్టైనబుల్ డెవలప్మెంట్స్లో గోల్ నైన్ ఏంటి, ఇండస్ట్రీ, ఇన్నోవేషన్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇవన్నీ మీకు అక్కడే చెప్పాను. ఇక్కడ చూడండి, చాలా ఇంపార్టెంట్. స్వచ్ఛమైన పర్యావరణం అన్నది ఒక ప్రజా సౌకర్యం. అంటే స్వచ్ఛమైన పర్యావరణం అనే ఇంత పోయిన లెసన్లో ప్రజా సౌకర్యం చెప్పాను కదా, ఈ స్వచ్ఛమైన పర్యావరణం అన్నది కూడా ఏంటి, ఒక రకమైన ప్రజా సౌకర్యమే. నెక్స్ట్, ఆరోగ్యకరమైన పర్యావరణ హక్కు జీవించే ప్రాథమిక హక్కులో అంతర్భాగము. ఏంటి జీవించే హక్కులో ఇది కూడా ఏంటి, ఆరోగ్యకరమైన పర్యావరణాన్ని పొందే హక్కు జీవించే హక్కులో కూడా భాగమే. ఎన్ని ఉన్నాయి జీవించే హక్కులో, ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. ఆహారాన్ని పొందే హక్కు, ఆరోగ్యాన్ని పొందే హక్కు, జీవన భృతిని పొందే హక్కు, నీటిని పొందే హక్కు, అలాగే ఇదేంటి ఆరోగ్యకరమైన పర్యావరణాన్ని పొందే హక్కు. ఇవన్నీ ఏ హక్కులో భాగంగా ఉన్నాయి? మనకు ప్రాథమిక హక్కులో జీవించే హక్కు ఉంది కదా, ఇందులో భాగంగా ఉన్నాయి. ఈ కోర్టులు చాలాసార్లు తీర్పులు ఇచ్చాయి. Next, Subhash Kumar versus state of Bihar. ఇంతకుముందు ఆల్రెడీ చెప్పిన క్రిమినల్ కేసులు ఏవైనా కానీ గుర్తుపెట్టు, క్రిమినల్ కేసులు ఏవైనా కానీ గవర్నమెంట్ ప్రభుత్వం వర్సెస్ పర్సన్ గురించే చెప్తారు, ఓకేనా. ఇక్కడ చూడండి, Subhash Kumar versus state of Bihar పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కేసులో రాజ్యాంగంలో ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారం జీవించే హక్కు ప్రాథమిక హక్కు అని పేర్కొనింది. ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారంగా జీవించే హక్కు ప్రాథమిక హక్కు అని ఏ ఏ ఏ దాంట్లో గురించి మాట్లాడాడు? Subhash Kumar versus state of Bihar, state of Bihar, state of Bihar అనే స్టే ఏది Subhash Kumar versus state of Bihar అనే కేసులో ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారం జీవించే హక్కు ప్రాథమిక హక్కు అనేది పేర్కొనడం అనేది జరిగింది. ఇంకా ఏముంది ఇక్కడ నేర్చుకోవడానికి? ఏమి లేదు. ప్రజా సౌకర్యంగా పర్యావరణం, ప్రజ పర్యావరణం అనేది ఒక రకమైన ప్రజా సౌకర్యం. ఇక్కడ చూడండి, ఇది ఇంపార్టెంట్. ఏంటి, ఢిల్లీలో centre of science and environment Centre of science and environment ఎక్కడ ఉంది అంటాడు. ఎక్కడ ఉంది అని అడిగాడు పోయినసారి, ఢిల్లీలో ఉంది అడిగాడు. ఇదే డిఎస్సిలో చూశాను ఈ క్వశ్చన్ నేను. Centre of science and environment ఎక్కడ ఉంది? మెడ్రాసు, బెంగళూరు ఇలాంటి చాలా ఇచ్చాడు, హైదరాబాద్ కూడా ఇచ్చాడు. అందులో ఏంటి ఇక్కడ ఇది ఢిల్లీలో ఉంది. ఇది centre of science and environment ఢిల్లీలో ఉంది. ఇది ఏం చెప్పింది? గాలిలో విషపూరితమైన పదార్థాలు ఎక్కువగా ఉన్నట్లు నివేదికలలో వెల్లడించింది. ఎందుకు? పొల్యూషన్ ఎక్కువగా ఉంది. మన భారతదేశంలో అత్యధికంగా పొల్యూషన్ కలిగిన నగరాలలో ఢిల్లీ నెంబర్ వన్ ప్లేస్లో ఉంది. చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇంకా ఇక్కడ నేర్చుకోవడానికి ఏం లేదు, పైకి జరుపుతున్నా. ఇది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, షిప్ బ్రేకింగ్. షిప్ బ్రేకింగ్ అంటే ఏంటంటే ఇక్కడ చూసినారు, ఇది ఏంటంటే చాలా సంవత్సరాలు వాడిన తర్వాత ఇది పనికి రాకుండా పోతుంది. అప్పుడు దీన్ని ఏం చేస్తారంటే పగలగొట్టి దానిని బ్రేకింగ్ చేసి వేస్ట్ అంతా తీసేసి అంటారు. దీన్ని ఏమంటారంటే షిప్ బ్రేకింగ్ అంటారు. అనేది దక్షిణ ఆసియాలో, మన దక్షిణ ఆసియాలో వేగంగా అభివృద్ధి చెందుతున్న మరో ప్రమాదకరమైన పరిశ్రమ షిప్ బ్రేకింగ్ అనేది. ఇప్పుడు ఉపయోగంలో లేని, అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉపయోగపడలేని పాత ఓడలను స్క్రాపింగ్ కోసం బంగ్లాదేశ్కు, భారతదేశంలోని షిప్ యార్డులకు పంపుతున్నారు. మన ఇండియాకు అలాగే ఇండియాకు బంగ్లాదేశ్కు పంపిస్తున్నాడు. దీనివల్ల ఇది ఏంటి, ఇది నౌకలలో చాలా ప్రమాదకరమైన హానికరమైన పదార్థాలు ఉంటాయి ఆ వేస్ట్ దాంట్లో. ఈ ఫోటో గుజరాత్లో అలంగులో కార్మికులు ఓడను బద్దలు కొడుతున్నాడు. అంటే మన భారతదేశంలో గుజరాత్లో కూడా ఈ షిప్ బ్రేకింగ్ అనేది జరుగుతుంది. ఎక్కడ జరుగుతుంది? గుజరాత్లోని అలంగులో. ఇది ఒక ప్రమాదకరమైన మరో ప్రమాదకరమైన పరిశ్రమ షిప్ బ్రేకింగ్ అనేది. ఓకేనా? ముగింపు. ఇంకా ఇంతటితో నేర్చుకోవడానికి ఏం లేదు ఈ లెసన్లో. సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు, goal eight, decent work and economic growth, ఇవన్నీ నేర్చుకోవాలి. ఇక్కడ అంతటితో అయిపోయింది. కానీ అభ్యాసాలలో ఒక పాయింట్ ఇచ్చాడు, ఇది ఎందుకైనా మంచిదని చెప్తున్నాను, ఎందుకంటే ఏ పాయింట్ మనం పోగొట్టుకోకూడదని. ఇందాక మీరు భోపాల్ గ్యాసు విషాదం గురించి, దానిపై కొనసాగుతున్న పోరాటం గురించి చదివారు. న్యాయం కోసం జరుగుతున్న ఈ పోరాటంలో ప్రపంచవ్యాప్తంగా విద్యార్థులు మద్దతు పలికారు. స్టూడెంట్స్ ఎవరు ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ వైడ్గా నిరసన ప్రదర్శనల ప్రదర్శనల నుండి అవగాహన ప్రచారాల కోసం వాళ్ళు ఒక వెబ్సైట్ తయారు చేశాడు. ఏది? W W dot students for Bhopal dot com అనే వెబ్సైట్లో వారి కార్యక్రమాల గురించి తెలుసుకోవచ్చు. ఏంటి? స్టూడెంట్స్ ఫర్ భోపాల్ అనే వెబ్సైట్లో ఫోటోలు, పోస్టర్లు, డాక్యుమెంట్లు, బాధితుల మనోభావాలు అన్నిటినీ అందులో ఇన్బిల్ట్ చేశారు. ఒకవేళ మనం చూడాలనుకుంటే ఆ సైట్లోకి వెళ్ళి చూడవచ్చు. స్టూడెంట్స్ ఫర్ భోపాల్ ఎవరి కోసం ఇది? స్టూడెంట్స్ అందరూ మద్దతు తెలుపుతున్నారు ఇప్పటికీ భోపాల్ గ్యాస్ విషాదం గురించి. ఇంకా ఇక్కడంతా నేర్చుకోవడానికి ఏమీ లేదు. ఓకేనండి, ఇంతటితో మనకు ఎయిత్ క్లాసు అలాగూ జాగ్రఫీ అయిపోయింది, హిస్టరీ అయిపోయింది, పాలిటీ అయిపోయింది, మొత్తం అయిపోయింది. నైన్త్ క్లాసు స్టార్ట్ చేద్దాము. వీలైనంత వరకు సిలబస్ కవర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనండి, thank you అండి, thank you very much.